ఫ్రెండ్స్, ఈ వీడియోని చూసే ముందు ఈ వీడియోని మాత్రం తప్పకుండా లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి, మీకు ఆల్ నోటిఫికేషన్స్ వస్తాయి. తర్వాత కామెంట్ సెక్షన్లో మాత్రం this video is amazing అని టైప్ చేయండి. హాయ్ ఫ్రెండ్స్, నా పేరు శ్రీనివాస్, మీరు చూస్తున్నారు SPN education YouTube channel. మొత్తానికి మొత్తంలో ఇవాళ ఈ వీడియోలో PM Kisan payment సంబంధించి ఇవాళ 20 కాబట్టి జూన్ 20న ప్రతి ఒక్కరి ఖాతాలో పేమెంట్ నగదు జమ కావడం జరుగుతుందని చెప్పేసి చాలామంది చాలా రకాలుగా వీడియోలు చేశారు. అయితే నిజానికి PM Kisan payment ఈసారి ఏమైనా పెంచబోతున్నారా? అసలు PM Kisan payment వచ్చేటువంటి తేదీ ఎప్పుడు అండ్ ఎంతమంది ఫార్మర్స్కి దేశవ్యాప్తంగా ఈ PM Kisan payment రాబోతున్నాయి, అసలు PM Kisan సంబంధించిన డీటెయిల్స్ మీరు ఎలా చెక్ చేసుకోవాలి, ఆ పర్టికులర్ డీటెయిల్స్ ఏంటో మనం షార్ట్ అండ్ క్లియర్ కట్గా తెలుసుకుందాం. ఓకేనా? So let's start our topic. So friends, మొత్తానికి ఇప్పటివరకు PM Kisan 19th installment payment వచ్చాయి. ఇక నెక్స్ట్ PM Kisan payment రాని వాళ్లకు ప్రభుత్వం చాలా గుడ్ న్యూస్ చెప్పింది. కేంద్ర సర్కార్ గురించి కూడా ఒక అధికారిక ప్రకటన కూడా రావడం ఒక గుడ్ న్యూస్ అని చెప్పొచ్చు. అయితే PM Kisan రాలేదు, ఇక రాదు అనుకున్నటువంటి వాళ్ళు కాస్త ఈకేవైసీ అప్డేట్ చేసుకోండి అని చెప్పేసి ఈ జూన్ లాస్ట్ వరకు కూడా అవకాశం కల్పించింది ప్రభుత్వం. మొత్తానికి అర్హులందరికీ 2000 రూపాయల చొప్పున మనకు జూలై ఫస్ట్ వీక్లో ఖచ్చితంగా అకౌంట్లో PM Kisan payment నగదు జమ కావడం జరుగుతుంది. లేదా ఈ నెల చివరి వారం లేదా చివరి రోజున కూడా పేమెంట్ మీ ఖాతాలో నగదు జమ అయ్యేటువంటి ఛాన్స్ ఉంది. ఇక PM Kisan సంబంధించి మీ ఆధార్ కార్డు కావచ్చు, లేదా ల్యాండ్ పాస్బుక్ నెంబర్ కావచ్చు, అండ్ లింకప్ అయి ఉన్నటువంటి మొబైల్ నెంబర్, పాన్ కార్డు ఉంటే పాన్ కార్డు, ఆ డీటెయిల్స్ అన్ని వన్స్ మీ అగ్రికల్చర్ ఆఫీసర్ దగ్గరికి వెళ్ళి అప్డేట్ చేయించుకుంటే ఆటోమేటిక్గా రాని వాళ్ళందరికీ కూడా తప్పకుండా ఈ PM Kisan payment వస్తాయి. ఈసారి 20th installment విడతలో 20 విడతలో భాగంగా ప్రతి ఒక్కరి అర్హుల ఖాతాలో ఏకంగా 2000 రూపాయల చొప్పున దేశవ్యాప్తంగా రైతులందరికీ ఈ PM Kisan payment మాత్రం క్రెడిట్ కాబోతున్నాయి. అయితే ఎన్ని వేల కోట్లు ప్రభుత్వం వెచ్చిస్తుంది అండ్ ఎంతమంది అర్హులు ఈ జాబితాలో ఉన్నారు, ఆ పర్టికులర్ డీటెయిల్స్ అన్ని చాలా క్లియర్ అండ్ వెల్కట్గా వీడియో కింద లింక్ అయితే ఇచ్చాను. ఇక దీనికి సంబంధించి కూడా మీకు ఎలాంటి సందేహాలున్నా, సలహాలున్నా, డౌట్స్ ఉన్నా తప్పకుండా మీ ఒపీనియన్ని మాత్రం వన్స్ కామెంట్ సెక్షన్ ద్వారా గుర్తు చేయండి. అండ్ ఈ వీడియోని మాత్రం వందలాది మంది ఫార్మర్స్కి ఫార్వర్డ్ చేయండి. ఓకేనా? Thanks for watching. జై హింద్.